Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రొయ్యల కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. నేను చూపిస్తున్న ఈ రొయ్యల కర్రీ చాలా టేస్టీగా అండ్ యమ్మీగా మనం బయట రెస్టారెంట్లో తినే రొయ్యల కర్రీ కంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పినట్లు ఈ రొయ్యల కర్రీని ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది టేస్ట్. సో ఇంకా లేట్ చేయకుండా మనం రొయ్యల కర్రీని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా మనం రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. నేను ఒలిచేసిన రొయ్యల్ని ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఇప్పుడు రొయ్యలకున్న పేగుని పిన్ని సహాయంతో ఇలా నీట్గా తీసేయాలండి. పిన్తో అయినా లేకపోతే నీడిల్తో అయినా ఈజీగా వచ్చేస్తుంది. ఈ పేగుల్ని ఎందుకు తీయాలంటే ఇందులో వేస్టేజ్ అంతా ఉంటుంది. సో అందుకే ఇవి తీసేసి రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈజీగా వచ్చేస్తుంది. నేను ఒక టూ త్రీ చూపిస్తాను, మిగతావన్నీ కూడా ఇదే విధంగా పేగుల్ని తీసేయాలి. తర్వాత ఒక వన్ స్పూన్ రాక్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ పసుపు. మొత్తం ఇలా మిక్స్ చేస్తూ కలపాలండి. ఇలా నీట్గా కలుపుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా రొయ్యల్ని ఉప్పు అండ్ పసుపుతో క్లీన్ చేయడం వల్ల రొయ్యలకున్న నీచు స్మెల్ అనేది పోతుందండి. సో ఇప్పుడు ఇందులో వాటర్ వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసుకుని వాటర్ని వడకట్టేసి వాటర్ని పడేయాలండి. నీట్గా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, one spoon salt, one spoon ధనియాల powder, one spoon garam masala powder and half lemon జ్యూస్ని పిండుకోవాలి. ఇప్పుడు ఈ పసుపు, ఉప్పు, కారం, ధనియాల powder, garam masala and lemon juice ఇవన్నీ కూడా రొయ్యలకి నీట్గా పట్టేటట్టు కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, రొయ్యలకి మొత్తం ఇవన్నీ పట్టించాను. ఇప్పుడు వీటిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ప్లేట్ క్లోజ్ చేసేసి మ్యారినేట్ చేసుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టి three or four tablespoons oil వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొంచెం జీడిపప్పు, రెండు ఇలాచి, నాలుగైదు లవంగాలు అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండించుల దాల్చిన చెక్క, ఒక అనాస పువ్వు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకోవాలి. కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసి ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. సో ఈ టైంలో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకొని మొత్తం కలుపుకోవాలి.
ఇలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కడాయి పైన మూత పెట్టి టూ త్రీ మినిట్స్ పాటు రొయ్యల్ని ఉడకనివ్వాలి. ఇలా మూత వేసి ఉడికించడం వల్ల రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఈ వాటర్ కూడా లైట్గా ఇంకిపోయాక ఇప్పుడు ఇందులోకి టమాటా ప్యూరీని వేస్తున్నాను. నేను రెండు చిన్న టమాటోల్ని మిక్సీలో వేసుకొని ఇలా మెత్తని పేస్ట్లా చేసుకున్నానండి. మొత్తం ఇలా మిక్స్ చేసుకొని టమాటా ప్యూరీ పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా కూడా ఇంకిపోయింది కదా. సో ఈ టైంలో వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఈ పసుపు, కారం, ఉప్పు వేసాక ఒక హాఫ్ మినిట్ పాటు ఫ్రై చేసి ఇప్పుడు రొయ్యలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఇలా వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ సైడ్స్ ఉన్నదంతా కూడా ఈ గరిటతో ఇలా చేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి వాటర్ అంతా ఇంకిపోయినంత వరకు మనం రొయ్యల్ని ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ తేలుతుంది కదా. సో కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది కదా, ఇది కూడా ఇంకిపోయినంత వరకు మనం ఇలా గరిటతో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. లాస్ట్లో ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మన రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయింది. నీచు స్మెల్ లేకుండా మంచి టేస్ట్తో చాలా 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 బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఇంకిపోయింది కంప్లీట్గా. సో ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రొయ్యల కర్రీని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ట్రై చేసి చూడండి, నేను చెప్పినట్లు చాలా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళు మీకు మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మన రొయ్యల కర్రీని గార్నిష్ చేసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగుంది. చూడ్డానికే కాదండి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పినట్లే ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా చాలా బాగా కుదురుతుంది రొయ్యల కర్రీ. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే బెల్ సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీరు బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching. Keep watching our videos.